అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక మార్చి నెలలో పంపిణీ చేసేటటువంటి పెన్షన్లపైన బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఏపీ ప్రభుత్వం ఇక మార్చి నెలలో మనకు వీరికి పెన్షన్ అనేది వాయిదా వేస్తున్నారండి. మరి ఎవరికి పెన్షన్ వాయిదా పడుతుంది, అలాగే కొత్త పెన్షన్లు ఈ తేదీ నుంచి ఇస్తామని కూడా, అంటే కొత్త పెన్షన్లు 6వ తేదీ నుంచి కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అలాగే మార్చి నెలలో ఒక్కరోజే పెన్షన్ మాత్రమే పంపిణీ అయితే ఉంటుందని చెప్పడం కూడా జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా మనకి ఈ పెన్షన్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. మరొక 2 రోజుల పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది కాబట్టి శనివారం ఉదయం మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు గురువారం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరి కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. మరి మనకు ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనేవి ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అలాగే కొత్త పెన్షన్స్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఎవరికై పెన్షన్ అనేది వాయిదా పడుతుంది, ఎందుకు వాయిదా వేస్తున్నారు అనే విషయాలన్నింటినీ కూడా మనం ఇక్కడ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా సమాచారం అయితే తెలుసుకుందామండి. దయచేసి ఈ యొక్క పెన్షన్ల కోసం మార్చి నెలలో పంపిణీ చేసేటటువంటి పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారికి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారండి. తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, ఛానల్ ఎవరైనా కనుక కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూడటం వల్ల వీడియోలో ఉండే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మరి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏపీ నెలలో మార్చి పెన్షన్ తీసుకునే వారికి భారీ మార్పులు అయితే వచ్చాయండి. అవేంటంటే మరి మనకి మార్చి నెలకి సంబంధించి ఒకరోజు మాత్రమే పెన్షన్ అనేది పంపిణీ చేస్తారనమాట. ఎందుకంటే మనకి 1వ తారీఖు శనివారం వచ్చిందండి, 2వ తారీఖు ఆదివారం వచ్చింది కాబట్టి మనకి శనివారం రోజునే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా పెన్షన్స్ అనేవి కంప్లీట్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను కూడా ఆదేశించడం జరిగిందనమాట. దీనివల్ల మనకి సచివాలయ ఉద్యోగస్తులు మీ ఇంటి వద్దకే వచ్చి శనివారం రోజున ఈ పెన్షన్ కార్యక్రమం అనేది కంప్లీట్ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి కొంతమందికి పెన్షన్ అనేది వాయిదా వేస్తున్నట్టు కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. మరి వాయిదా ఎందుకు వేశారు, వాయిదా ఎవరికి వాయిదా పడింది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఎవరైతే పెన్షన్స్ వెరిఫికేషన్ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయలేదో వారికైతే మరి ఈ పెన్షన్ వాయిదా అయితే పడుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందండి. ఇక మార్చి నెలలో మనకు యథావిధిగా అంటే ప్రతి నెల కూడా ఏ విధంగా పెన్షన్ ఇస్తుందో మనకి కూటమి ప్రభుత్వం గత 8 నెలల నుంచి కూడా అదే విధంగా మనకి ఇక్కడ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఈ మార్చి నెలలో కూడా మరి పెన్షన్ పంపిణీ చేసేటటువంటి పెన్షన్ల పైన కొన్ని ప్రకటనలు అయితే చేసింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కనుక ఈ పెన్షన్లు మార్చి నెలలో చాలామందికి పెన్షన్ వాయిదా వేస్తున్నారు. మీ పెన్షన్ రద్దు చేయట్లేదు కానీ తాత్కాలికంగా పెన్షన్ వాయిదా పడుతుంది. ఇక మనకి ఎందుకు ఈ పెన్షన్ వాయిదా పడుతుంది అన్న విషయాన్ని గురించి మనం ముందుగా మాట్లాడుకుందామండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ అంటే వికలాంగుల పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్లు అన్నీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మందికి 6,000 రూపాయల పెన్షన్ తీసుకున్నట్లు మనకి సమాచారం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం మరి 8 లక్షల పెన్షన్లు తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పటివరకు చూసుకుంటే 1,20,000 మంది పెన్షన్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తనిఖీ చేసింది. మరి ఈ పెన్షన్లో మనకి ఎవరికైతే అంటే ఈ సదరం సర్టిఫికేట్ ఉంటేనే కదా పెన్షన్ ఇస్తారు. వికలాంగులందరికీ కూడా మరి ఈ సదరం సర్టిఫికేట్లో నెలకి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కదండి. ఈ పెన్షన్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. మనకి రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మందికి ఈ వికలాంగ పెన్షన్ అది మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఈ 8 లక్షల మందిలో కూడా కొంతమంది అనర్హతంగా డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి ఆరోపణలు అయితే ప్రభుత్వానికి వచ్చాయి. కాబట్టి ఈ వికలాంగుల పెన్షన్ అనేది చాలా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చాలా సీరియస్గా జరుగుతుందండి. ఇప్పటికే చాలామందికి పెన్షన్ అనేది పోయింది కూడా. ఎందుకంటే వైద్యులే మీ ఇంటి వద్దకు వచ్చి లేకపోతే వైద్యులు శిబిరాలు ఏర్పాటు చేసి ఎవరైనా వైద్య హాస్పిటల్స్కి ప్రభుత్వ హాస్పిటల్స్లో ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేశారు. ఎవరైనా కనుక రాలేకపోయిన పక్షంలో వారికి ఇంటికి వెళ్ళి ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేశారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది చేసి మీకు గవర్నమెంట్ డాక్టర్స్ సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారనమాట. ఎవరికైతే 40% దాటి వికలాంగత్వం ఉంటుందో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారండి. కాబట్టి ఈ వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ చేసుకున్న వారికి యథావిధిగా వచ్చేస్తుంది. ఎవరి మీద అయితే డౌట్ ఉంటుందో వారికి తాత్కాలికంగా ఈ పెన్షన్ అనేది వాయిదా వేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీకు పెన్షన్ అనేది వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మరి మనకి మార్చి నెలలో కొత్త పెన్షన్లు ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించిన దరఖాస్తులు అయితే ఇంకా విడుదల కాలేదు. కాబట్టి మరి మనకి మార్చి 1వ తేదీన ఈ కొత్త పాత పెన్షన్లన్నీ అప్లై చేసేసి పాత పెన్షన్లన్నీ ఇచ్చేసిన తర్వాత మనకి మార్చి 6వ తారీఖు నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారనమాట. దీంతో పాటుగా 50 సంవత్సరాల పెన్షన్ ఎవరైతే కావాలి అనుకుంటున్నారో బీసీ వర్గాలకి చెందిన వారు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ కులాలకు చెందిన వారందరికీ కూడా 50 సంవత్సరాలు నిండిన తర్వాత మరి మీకు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ పథకాన్ని కూడా మరి మనకి మార్చి నెలలో అప్లై చేయడానికి దరఖాస్తులు తీసుకుంటున్నట్టుగా తెలుస్తుందండి. మనకి మార్చి 6వ తేదీ నుంచి కొత్త పెన్షన్స్ కోసం ఈ యొక్క దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనకి యథావిధిగా ఎప్పుడు పెన్షన్ ఇచ్చేటట్టే మనకి మార్చి 1వ తారీఖు శనివారం వచ్చింది కాబట్టి శనివారం రోజునే 100% పెన్షన్ అనేది కంప్లీట్ చేయాలని చెప్పి రాష్ట్రానికి మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. కాబట్టి వికలాంగ పెన్షన్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ అయిన తర్వాత ఇస్తారనమాట. ఇప్పుడు వెరిఫికేషన్ చేయించుకున్న వారికి యథావిధిగా ఇచ్చేస్తారు. ఎవరికైతే వెరిఫికేషన్ చేయించుకోవాలని నోటీసులు వస్తాయో అలాంటి వారు ఇంకా చేయించుకోకుండా ఉంటే కనుక అలాంటి వారి పెన్షన్ అయితే వాయిదా పడుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడవలసిన పని లేదండి. మీరు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని మళ్ళీ మీకు కొత్తగా సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారనమాట. అవి తీసుకున్న తర్వాత మీకు పెన్షన్ అనేది ఇస్తారండి, లేకపోతే ఇవ్వరు. మిగిలిన పెన్షన్లు మనకి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, ఇవన్నీ 4000 రూపాయల పెన్షన్ ఎవరికైతే వస్తుందో వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి మనకి మార్చి 1వ తేదీన శనివారం రోజున పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజున మనకి ఉదయం 6 గంటల నుంచే పెన్షన్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేసేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మరి మీకు చక్కగా పెన్షన్ అనేది ఇంటికి వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరికైతే పెన్షన్ రాలేదో వారు ఎలాంటి ఆందోళనకి గురి చెందవలసిన పని లేదండి. మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత పెన్షన్ మళ్ళీ మీకు యథావిధిగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి పెన్షన్స్కి సంబంధించిన అప్డేట్. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.